నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శ్రీ శ్రీనివాస ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీద ఎప్పటి నుంచో కక్ష పెట్టుకున్న ఒక స్త్రీ మిమ్మల్ని శారీరకంగాను మానసికంగాను బాధ పెట్టడానికి లేదంటే ఆర్థికంగా నష్టపరచడానికి శతవిధాల ప్రయత్నం చేస్తుంది. కాబట్టి మీరు వారిని గమనిస్తూ చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. మీ మంచితనం, తెలివితేటలు, మీకు భగవంతుడి మీద ఉన్న నమ్మకం, మీ కుటుంబ సభ్యుల అదృష్టం వల్ల వీటన్నిటి నుంచి తప్పించుకుంటారు. సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే వృత్తి, ఉద్యోగ, వ్యాపార రీత్యా మీకుండే సమస్యలు దూరం అవ్వే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. మీరు రేపు సంతోషకరమైన జీవితాన్ని అనుభవించబోతున్నారు. ఈ రాశిలో ఉన్న నిరుద్యోగులు రేపటి రోజున మంచి శుభవార్తను వింటారు. దాని ద్వారా మీరు ఎంతో ఆనందాన్ని పొందుతారు. అలాగే పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి వ్యక్తులు, ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. ఈ పరిచయం వలన మీ కెరియర్లో వృత్తి, ఉద్యోగ, వ్యాపార రీత్యా ఒక ముఖ్యమైనటువంటి పని పూర్తి కానున్నది. ధన ధాన్య వృద్ధి బాగా పెరుగుతుంది. ఈ రాశివారు రేపటి రోజున మీ ఇష్టదైవ దర్శనం చేసుకుని మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరాలని కోరుకోండి. తప్పకుండా మంచి జరుగుతుంది. ఈ రాశి వారికి చాలా లాభదాయకంగా ఉండబోతుంది. మీరు చేసే పనిపై శ్రద్ధ పెట్టి పనులను పూర్తి చేయడం ద్వారా గొప్ప విజయాలను సాధిస్తారు. ఇక ఈ రాశివారు అనారోగ్య సమస్యతో బాధపడుతున్నట్లయితే అవి కూడా తొలగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి రేపటి రోజున సానుకూల ఫలితాలు ఏర్పడతాయి. ఈ కార్యాలయంలో మీ తోటి ఉద్యోగస్తులతో మీకు ఏమైనా వివాదాలు ఉండి ఉంటే అవి కూడా తొలగిపోతాయి. మీ పై అధికారుల పూర్తి సహాయ సహకారాలు అందుతాయి. వారి సహాయ సహకారాలతో మీరు ప్రతి విషయంలోనూ కూడా విజయాన్ని సాధించే అవకాశాలు ఉన్నాయి. రేపటి రోజున మీరు మొదలుపెట్టిన ప్రతి పని కూడా సకాలంలో పూర్తి చెయ్యగలుగుతారు. రాజకీయ రంగాల్లో ఉన్న వారికి మంచి పలుకుబడి పెరుగుతుంది. అలాగే కళాకారులకు కూడా సమయం చాలా అనుకూలంగా నడుస్తుంది. సినిమా రంగం వారికి కూడా మంచి అనుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. మీకున్నటువంటి సమస్యలు తీరిపోయి చక్కటి అనుకూలమైన పరిస్థితులు ఏర్పడడానికి మీ ఇష్టదైవాన్ని మనస్ఫూర్తిగా పూజించి, ప్రార్థించి, ఆరాధించడం వలన మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ రాశివారి అదృష్ట సంఖ్య తొమ్మిది. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన శ్రీ శ్రీనివాస ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.